Hi, welcome to Telangana exams YouTube channel. ఇది airport of airport authority of ఇండియాలో న్యూఢిల్లీలో తొమ్మిది వందల డెబ్బై ఆరు పోస్టులకి నైన్ సెవెంటీ సిక్స్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఇందులో జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఆర్కిటెక్చరు తర్వాత పదకొండు పోస్టులు, junior executive engineering civil one ninety nine పోస్టులు, junior executive engineering electrical two nought eight పోస్టులు, తర్వాత జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఎలక్ట్రానిక్స్లో ఫైవ్ ట్వంటీ సెవెన్ పోస్టులు, జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఐటీలో థర్టీ వన్ పోస్టులు, ఇవన్నీ కూడా ఉన్నాయి. పోస్టులు బట్టి ఏంటంటే ఆయా విజ ఇంజనీరింగ్లో ఆ బ్రాంచీలకు సంబంధించినటువంటి డిగ్రీ కానీ, అంటే బీటెక్ కానీ, architecture, civil, electrical, electronics, information technology ఇట్లాంటి వాటిలో ఉత్తీర్ణత అయితే ఉండాలి. పని అనుభవం కూడా ఉండాలని అడుగుతున్నారు. ఆ వయస్సు అయితే ఇరవై ఇరవై ఏడు అంటే సెప్టెంబర్ ఇరవై ఏడు నాటికి ఇరవై ఏడు ఏళ్ళు అయితే ఉండాలి. ఇది జీతం ఎంత ఉంటుందంటే నలభై వేల నుంచి లక్షా నలభై వేల వరకు కూడా ఉంటుందట. ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి అప్లికేషన్లకి ఇది ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ పంపించుకోవడానికి వచ్చే నెల ఇరవై ఏడు దాకా కూడా లాస్ట్ డేట్ అనేది ఉంది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఆ కింద ఇచ్చా కదా, exam centre two four seven dot com అని ఆ వెబ్సైట్లో ఇస్తాను. ఒకసారి ఆ నోటిఫికేషన్ చూసి ఎవరైనా అర్హులు ఉంటే, ఇంజనీరింగ్ బీటెక్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి.